ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కడుపులో మంట అనేది మనం తినే ఆహారాల్లో కాస్త ఉప్పు, నూనెలు, మసాలాలు ఎక్కువ ఉండటం వల్ల అతిగా యాసిడ్స్ ఇర్రెగ్యులర్గా సిక్రేట్ అవ్వటము, అలాగే అటొచ్చిటొచ్చి ఏదో ఒకటి ఆడించటము, నీళ్లు సరిగా త్రాగకపోవటము, ఇలాంటి ఆహారపు అలవాట్ల వల్ల యాసిడ్లు ఎక్కువ వచ్చి మంటలు కలిగిస్తూ ఉంటే, అలా వచ్చిన మంటను తగ్గించుకోవటానికి జేబులో యాంటాసిడ్ ట్యాబ్లెట్స్ పెట్టుకుని వచ్చినప్పుడల్లా రోజుకు రెండు మూడు మింగటం, ఆ యాంటాసిడ్ ట్యాబ్లెట్స్తోనే చాలామంది కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్కి యాంటాసిడ్ ట్యాబ్లెట్ల వాడకం ఎక్కువ చేయవలసి వస్తుంది. Fast foods, junk foods, bakery foods ఇట్లాంటివి ఎక్కువ వాడేసరికి ఇర్రెగ్యులర్ యాసిడ్ సిక్రేషన్స్ ఎక్కువ అవటం వల్ల మరి కడుపులో మంటలు బాగా పెరుగుతూ ఉంటాయి. ఆ మంటలను తగ్గించుకోవటానికి యాంటాసిడ్ ట్యాబ్లెట్స్ విరివిగా వాడాల్సి వస్తుంది. మనం ఏ ఏ మిస్టేక్ చేస్తున్నందువల్ల ఎలాంటి సమస్యలు వస్తున్నాయో వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయకుండా మందుల మీద ఆధారపడటం, ముఖ్యంగా యాంటాసిడ్స్ని విరివిగా వాడటం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మరి యాంటాసిడ్ ట్యాబ్లెట్ల తయారీలో వాడే కెమికల్ కాంపౌండ్స్ ఏమేమి ఉంటాయో తెలుసండి? సోడియం బైకార్బోనేట్, అట్లాగే calcium carbonate, magnesium hydroxide, calcium hydroxide, ఇలాంటి కెమికల్ కాంపౌండ్స్ ఎక్కువగా ఉంటాయి. వీటి వాడకం వల్ల సహజంగా రక్తనాళాల్లో మార్పులు వచ్చి మన శరీరంలో బీపీ పెరగటానికి యాంటాసిడ్స్ అతిగా వాడటం అనేది ఒక కారణమవుతూ ఉందన్నమాట. మరి ఇందులో ముఖ్యంగా ఏ ఏ కెమికల్ కాంపౌండ్ అనేది ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందనేది వరకు ఒక్కసారి ఆలోచిస్తే, మెగ్నీషియం కాంపౌండ్స్ వాడిన యాంటాసిడ్స్ వల్ల డయేరియా అంటే ప్రేగుల్లో నుంచి కొంత పల్చగా మోషన్స్ అవ్వటం, లూజ్గా మోషన్స్ అవ్వటం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అట్లాగే అల్యూమినియం కాంపౌండ్స్ ఏవైతే వాడుంటారో యాంటాసిడ్స్లో, అలాంటి మందుల వల్ల కాన్స్టిపేషన్ ప్రేగులు ఎక్కువ డెవలప్ అవుతూ ఉంటుంది. కాల్షియం కాంపౌండ్స్ వాడిన యాంటాసిడ్ ట్యాబ్లెట్స్ వల్ల ముఖ్యంగా మనకి కాల్షియం ఎక్కువైపోవటం, కిడ్నీలో స్టోన్స్ లాంటివి ఎక్కువ రావటం, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్కి దారితీస్తుంటాయి. ఓవరాల్గా బీపీ పెరగటానికి ఈ రకమైన సమస్యలు ఈ కెమికల్ కాంపౌండ్స్ వల్ల వస్తూ ఉంటాయి. ఇక యాంటాసిడ్ ట్యాబ్లెట్లు అతిగా వాడటం వల్ల వచ్చే నష్టాల్లో ఒక్కొక్కటి చూస్తే, మొట్టమొదటిది పొట్టా ప్రేగుల్లో కదలికలను బాగా పెంచేస్తాయి అన్నమాట. దీనివల్ల ఏమవుతుంది, స్పీడ్గా ఆహార పదార్థాలు ముందుకెళతాయి. దీంతోపాటు యాంటాసిడ్ ట్యాబ్లెట్లు ఏం చేస్తాయంటే మనకి gastric సిక్రేషన్స్ ఏవైతే ఆహారాన్ని అరిగించడానికి యాసిడ్స్ కానీ అట్లాగే ఎంజైమ్స్ కానీ హార్మోన్స్ కానీ ఏవైతే సిక్రీట్ అవుతుంటాయో ఆహారాన్ని అరిగించడానికి వాటి ఉత్పత్తిని తగ్గించేస్తాయి. మరి యాసిడ్ సిక్రేషన్స్, gastric సిక్రేషన్స్ ఎక్కువ అవటం వల్ల మంటలు వస్తున్నాయి కాబట్టి వాటిని తగ్గించేస్తాయి. మరి వీటిని తగ్గిస్తే నష్టం, ఆహారాన్ని అరిగించడానికి ఇవి అవసరం. మరి ఆహారాన్ని అరిగించే ఎంజైమ్స్ని సిక్రేషన్స్ తగ్గించేస్తే ఫుడ్ సరిగా డైజెషన్ కాదు. కాబట్టి దీని ద్వారా ఐరన్ కానీ కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ అబ్జార్ప్షన్ సరిగా జరగక ఆహారాలు అరగవు కాబట్టి ప్రేగుల్లో నుంచి దొడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి నష్టం ఎక్కువ రోజులు యాంటాసిడ్స్ వాడినందువల్ల వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది ఏంటంటే పొట్టా ప్రేగుల్లో సరిగా అరగని ఆహారాలు ప్రేగుల్లో మరి ఎక్కువసేపు ఉండేసరికి అరగని ఆహార పదార్థాల ద్వారా ప్రేగుల్లో బ్యాక్టీరియాలు బాగా పెరిగిపోతాయి అన్నమాట. దీని ద్వారా అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, డైజెషన్ సంబంధమైన సమస్యలు దీర్ఘకాలికంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక మూడవ నష్టం తీసుకుంటే యాంటాసిడ్ ట్యాబ్లెట్ల తయారీలో వాడిన కెమికల్ కాంపౌండ్స్ అన్నీ బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత బ్లడ్లో ఎసిడిక్ నేచర్ని పెంచేస్తాయి, ఆమ్లత్వాన్ని పెంచుతాయి. మరి బ్లడ్లో ఆమ్లత్వం ఉండేసరికి ఏమవుతుంది, క్షారత్వం ఉండాల్సిన గుణం ఎసిడిక్ నేచర్గా మారేసరికి మన శరీరంలో రసాయనిక క్రియలన్నీ సరిగా జరగవు. ఈ ఆమ్లత్వాన్ని ఇమీడియట్గా తగ్గించుకోవటం కోసం మన శరీరం ఏం చేస్తుందంటే ఎముకల్లో ఉన్న కాల్షియంని రక్తం లోపలికి తీసుకొచ్చి రక్తంలో ఉన్న ఆమ్లత్వాన్ని తగ్గించడానికి క్షారగుణం కలిగిన కాల్షియంని కలిపేస్తుంది అనమాట. మరి ఆ కాల్షియం అంతా ఎముకల నుంచి బయటకు వచ్చేస్తుంది. అదనంగా ఎముకల్లో కాల్షియం తగ్గేసరికి ఎముకలు గుల్లబారిపోవటము ఇలాంటి సంబంధమైన సమస్యలు, ఆస్టియోపోరోసిస్ లాంటివి ఎక్కువ వచ్చే అవకాశాలు దీనివల్ల ఉంటాయి అన్నమాట. ఇక నాలుగవ నష్టం తీసుకుంటే యాంటాసిడ్లను అతిగా వాడేసరికి మరి పోషకాల అబ్జార్ప్షన్ తగ్గుతుంది కాబట్టి లివర్లో ఎంజైమ్స్ యొక్క యాక్షన్ కూడా తగ్గిపోతుంది. దీనివల్ల లివర్ డ్యామేజ్ అవటం ఇలాంటి ఇబ్బందులు కూడా దీర్ఘకాలికంగా వాడేసరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఐదవ నష్టం తీసుకుంటే యాంటాసిడ్స్ వాడటం వల్ల మెదడులో రిలీజ్ అవ్వాల్సిన బీటా అండ్ గామా సిక్రిటేజ్ అనే ఎంజైమ్స్ ఉత్పత్తిని ఇది తగ్గించేస్తుంది. మరి దీని ద్వారా డిమెన్షియా లాంటిది, మతిమరుపు లాంటిది రావటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి యాంటాసిడ్స్ ద్వారా. మరి ఇలాంటివన్నీ యాంటాసిడ్స్ని అతిగా వాడటం వల్ల అందులో ఉన్న అనేక కెమికల్ కాంపౌండ్స్ వల్ల ఇలాంటి నష్టాలు వస్తున్నాయని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో University School of Medicine Japan వారు యాంటాసిడ్స్ వల్ల ఇలాంటి నష్టాలు ఉంటున్నాయని నూట యాభై ఐదు పరిశోధనా పత్రాల సారాంశాన్ని సంగ్రహించి వీళ్ళు అందించడం జరిగిందనమాట. అందుకని కాఫీ టీలు మానేయటము, కాస్త మంచినీళ్ళు నాలుగు లీటర్లు తగ్గకుండా రోజు క్రమ పద్ధతిలో మనం చెప్పే విధంగా త్రాగటము, ఉదయం మధ్యాహ్నం సాయంకాలం మూడు పూట్ల ఇట్లాంటి సమయం ప్రకారం ఆహారం తీసుకుంటుంటే వారం రోజులు పది రోజులు తిరగకుండా యాంటాసిడ్స్ వాడవలసిన పని లేకుండా కడుపులో మంటలు సింపుల్గా తగ్గుతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.